ప్రచారంలో జనాల్లో మీ స్పందన ఏ విధంగా కనిపిస్తుంది, మీరేం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల ద్వారా ప్రతి ఇంటికి మేమేదో అనుకున్నామే కానీ సంక్షేమ పథకాల రిజల్ట్ అనేది ఇప్పుడు కనిపిస్తుంది. ప్రతి గడప గడపకి దొక్కేటప్పుడు వాళ్ళ కళల్లో ఆనందం చూసి జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు 100కి 100% కరెక్ట్, అతని పరిపాలనా విధానం కరెక్ట్ అని చెప్పి ఇప్పుడు తెలుస్తుందమ్మా.
అందరూ మద్దతు వాళ్ళకే ఉందని అందరూ అనుకుంటున్నారు, ప్రజల్లో సంభావన ఉంది. దానికి మీరు ఇచ్చేది?
ఈ ఎలక్షన్స్ ఏంటంటే అభిమానానికి ధనానికి మధ్య జరుగుతున్నాయి ఎలక్షన్స్. అందువల్ల ఏంటంటే ఎక్కువ అభిమానం పక్కే చూపిస్తారే కానీ ధనం చూపించరు. ధనం ఇస్తే తీసుకుంటారు కానీ ప్రజలు ఏమొద్దు, వాళ్ళు అక్రమంగా సంపాదించిన సొమ్మే కానీ అందువల్ల ఏంటంటే వద్దనరు ప్రజలు తీసుకుంటారు కానీ అభిమానానికే మొగ్గు చూపుతారు.
నవరత్నాలు ఉన్నాయి కదా సార్, నవరత్నాలు అదే విధంగా కంటిన్యూ చేస్తారా లేకుంటే ఏదైనా మార్చే అవకాశం ఏదైనా ఉందా?
ప్రజా సంకల్ప యాత్రలో ప్రవేశపెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలే, కానీ 33 పథకాలు ఇచ్చాడు. అదేవిధంగా ఇక రాబోయే కాలంలో రేపు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా మెరుగ్గానే ఉంటుందే కానీ సంక్షేమ పథకాలు తగ్గించేదంటూ ఏమీ ఉండదు.
ఇంటింటి ప్రచారంలో మీకేం అర్థమవుతుంది సార్?
వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి అత్యధిక మెజారిటీతో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు విజయం సాధించబోతున్నారు. అదేవిధంగా విజయసాయి రెడ్డి కూడా విజయం సాధించబోతున్నాడు.
ప్రజలకు కానీ నాయకులకు కానీ మీరు ఇచ్చే సందేశం వైసీపీ పార్టీ తరఫున?
ఇప్పటి వరకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు సమపాళల్లో సంక్షేమ పథకాలు అయితేనేమి ప్లస్ డెవలప్మెంట్ అయితేనేమి రెండు చేసుకుంటూ వచ్చాడు. దానికి తగ్గట్టు రేపు రాబోయే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అదేవిధంగా ఇంకా మెరుగ్గా ఇంకేమన్నా కొరవలు ఉంటే అటువంటి అన్ని సంక్షేమ పథకాలు అయితేమి డెవలప్మెంట్ అయితేమి చేసి ప్రజల్లోకే ఉంటాము. అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి గారు. కాబోయే మంత్రివర్యులు కూడా కోవూరు నియోజకవర్గంలో చూడని అభివృద్ధి చూస్తారు ప్రజలు.
1,00,000 ఓట్లు పైగా మాకు మెజార్టీ వస్తుందని నిన్న ప్రశాంతి మేడం చెప్పారు. దానికి మీ
చెప్పుకోవచ్చు. వాళ్ళ ఉద్దేశం లేదురానంటే, వాళ్ళ మైండ్ సెట్ ఎట్టుందిరానంటే, సంక్షేమ పథకాలు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి, కానీ వాళ్ళ ఉద్దేశం లేదంటే సోంబేర్లు చేశాడు అని అనే కాన్సెప్ట్తోనే మాట్లాడడం జరిగింది. అంటే వాళ్ళు ప్రజల్లోకి సంక్షేమ పథకాలు వెళ్ళకూడదు, ప్రజలు ఏ రకంగా ఉన్నారో అదే రకంగా ఉండాలా, మా వెనకిట్టే ఉండాలన్న కాన్సెప్ట్లోనే ఉన్నారు వాళ్ళు. డబ్బుకే ఆశ చూపిస్తారని అవన్నీ ఏం లేదు, అభివృద్ధికే సంక్షేమ పథకానికే మొగ్గు చూపుతారు. ప్లస్ ఏంటంటే అభివృద్ధిని చూసి చేస్తారు. ఇవాళకి వాళ్ళు వచ్చి మేము మా డబ్బులు ఇస్తాము, మేమేదో గెలిచేస్తాము అని అనుకోవటం అనేది కళ్ళ మాట. రేపు జరగబోయే ఎన్నికల్లో 100కి 100% ప్రసన్న కుమార్ రెడ్డి గెలవబోతున్నాడు. అదే రకంగా ఎక్కువ మెజార్టీతో విజయసాయి రెడ్డి గారు గెలవబోతున్నారు.